Power star Pawan Kalyan రాకతో పాలకొండ జనసముద్రంగా మారింది. జనసేనాని pawan కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పలుచోట్ల వారాహి విజయయాత్ర నిర్వహించారు. అందులో భాగంగా పాలకొండలో నిర్వహించిన కూటమి సభ విజయవంతమైంది. ఏపీలో వైసీపీ అరాచకానికి చెక్ పెట్టాలని, కూటమి గెలుపుతోనే ఈ రాష్ట్రంలో మళ్లీ అభివృద్ధి కనిపిస్తుందని pawan అక్కడ వారికి చెప్పారు. pawan కళ్యాణ్ పవర్ఫుల్ డైలాగులతోటి కూటమి నేతలు అభ్యర్థుల్లోని హుషారు కనిపించింది. అరకు ఎంపీగా Kothapalli Geethanu అత్యధిక మెజారిటీతో గెలిపించాలని pawan కోరగా అక్కడి గిరిజనులు జై pawan జై జై గీతమ్మ అంటూ నినాదాలు చేశారు. pawan కళ్యాణ్ వల్ల గిరిజన ప్రాంతాలకు ఎంతో మేలు జరుగుతుందని అరకు పార్లమెంటు bjp కూటమి అభ్యర్థి Kothapalli Geetha పేర్కొన్నారు. గిరిజనులు భవిష్యత్తు కోసం pawan కళ్యాణ్ ఇక్కడికి వచ్చారని అన్నారు. పిడికిలి బిగించి సైకో jagan ఇంటికి పంపించాలో జైలుకు పంపించాలో రానున్న ఎలక్షన్లో మీరే తేల్చాలని అన్నారు. అరకు పార్లమెంటరీ పరిధిలోని పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థుల్ని తనని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని Kothapalli Geetha కోరారు.
ఉత్తరాంధ్ర యాస పెట్టాలా లేదా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. నా గుండెల్లో మోగే యాస ఉత్తరాంధ్ర యాస, నేను నేర్చుకున్న యాస. గిడుగు గారు ఎంత గొప్పవారంటే ఉత్తరాంధ్ర మనకి సవర భాష. ఆయన సవరలు కొంతమంది భూస్వాములు దోచేస్తున్నారు వాళ్ళని. సవర డిక్షనరీ కనిపెట్టాడు ఆయన. తెలుగుని వాడుక భాషను చేసిన గిడుగు రామ్మూర్తి గారు సవర భాషకి డిక్షనరీ కనిపెట్టిన మహానుభావుడు. అలాంటి మహానుభావులు ఉన్న నేల ఇది శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర. శ్రీశ్రీ మనకి ఒక్కొక్కళ్ళు మహాపండితులు, ఉద్దండులు, వాళ్ళందరినీ చూసి నేర్చుకుంది మన నేల కోసం పనిచేయటం, మీకోసం నిలబడటం. అక్కడ చూస్తూ ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఇంకా ఎందుకు ఉంచిందో అది కలలు నిజం చేయడానికి. ఏ కెమెరా అటు చెప్ప, కలలు నిజం చేయడానికి jagan కోసం సిద్ధమంట. కలలు నిజం చేయడానికి మీకు మెగా డిఎస్సి ఇచ్చి మీ కలలు సిద్ధం చేశాడా? నిజం నిజం చేశాడా? ఉపాధి అవకాశాలు కల్పించాడా? ఎస్టీ సప్లాన్ ఇచ్చాడా మీకు? ఎప్పుడన్నా సరే కోడి రామ్మూర్తి గారు మనం విన్నాం వీరఘట్టం మండలం నుంచి మల్లు యోధుడు.